Russia Ukraine లాంటి యుద్ధ వాతావరణం తొలగిపోవాలా, చైనా మనీలా లాంటి, థాయిలాండ్ లాంటి, తైవాన్ లాంటి యుద్ధ వాతావరణం తగ్గాలంటే ఈరోజు భారతదేశానికే కాదు, ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వం ప్రపంచానికి చాలా అవసరం. లేకపోతే ప్రపంచం వల్ల అల్లకల్లోలమై మూడో ప్రపంచ యుద్ధం జరగడానికి అవకాశాలు లేవు. రష్యా ఉక్రెయిన్ లాంటి యుద్ధ వాతావరణం తొలగిపోవాలా, చైనా మనీలా లాంటి, థాయిలాండ్ లాంటి, తైవాన్ లాంటి యుద్ధ వాతావరణం తగ్గాలంటే ఈరోజు భారతదేశానికే కాదు, ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వం ప్రపంచానికి చాలా అవసరం. లేకపోతే ప్రపంచం వల్ల అల్లకల్లోలమై మూడో ప్రపంచ యుద్ధం జరగడానికి అవకాశాలు లేవు. రష్యా ఉక్రెయిన్ లాంటి యుద్ధ వాతావరణం తొలగిపోవాలా, చైనా మనీలా లాంటి, థాయిలాండ్ లాంటి, తైవాన్ లాంటి యుద్ధ వాతావరణం తగ్గాలంటే ఈరోజు భారతదేశానికే కాదు, ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వం ప్రపంచానికి చాలా అవసరం. లేకపోతే ప్రపంచం వల్ల అల్లకల్లోలమై మూడో ప్రపంచ యుద్ధం జరగడానికి అవకాశాలు లేవు. రష్యా ఉక్రెయిన్ లాంటి యుద్ధ వాతావరణం తొలగిపోవాలా, చైనా మనీలా లాంటి, థాయిలాండ్ లాంటి, తైవాన్ లాంటి యుద్ధ వాతావరణం తగ్గాలంటే ఈరోజు భారతదేశానికే కాదు, ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వం ప్రపంచానికి చాలా అవసరం. లేకపోతే ప్రపంచం వల్ల అల్లకల్లోలమై మూడో ప్రపంచ యుద్ధం జరగడానికి అవకాశాలు లేవు.